power of Telugu వాయిస్కి స్వాగతం. ఫ్రెండ్స్, మనం ఈరోజు ఆడియోలో దేవుని కన్నా గొప్ప వస్తువు ఈ ప్రపంచంలో ఉందా అనే విషయం తెలుసుకోబోతున్నాం. ఈ ప్రపంచంలో మనకు కనపడే వస్తుజాలం భగవంతుని కంటే గొప్పదా, లేక ఈ భూతాదులే భగవంతుడా? అలా కాకపోతే భగవంతుడు వీటిలో ఎలా ఉన్నాడు అనే విషయం తెలుసుకుంటున్నాం. ఈ లోకంలో భగవంతుడి కంటే ఉత్కృష్టమైన వస్తువు ఇంకొకటి లేదు. లోకంలో ఉన్న వస్తువులు అన్నీ ఆయన కంటే తక్కువవే. దారానికి మనులన్నీ గుచ్చితే మనులహారం అవుతుంది. మనులు నిలబడాలి అంటే లోపలి ద్వారం ముఖ్య ఆధారం. ప్రపంచం ఇలా నిలబడాలి అంటే ఆయన సూత్రంలాగా ఆసరా ఉండాలి. మణిహారంలో లోపల ఉన్న దారం కనపడనట్లే అవ్యక్తుడైన పరమాత్మ కూడా అంతర్యామిగా కనపడకుండా అన్నింటిలోనూ ఉంటాడు. ఫ్రెండ్స్, ఆడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరువద్దు సుమా.